హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు magha పౌర్ణమి పూజ చేసుకున్నానండి లలిత అమ్మవారికి. లలిత అమ్మవారి పుట్టినరోజు కదా magha పూర్ణిమా అంటే, అందుకనేసి పూజ చేసుకున్నానండి. సో లలిత సహస్రనామాలు మన దీపవర్ణ చదువుకున్నాను. ఉప్పు దీపం అయితే పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ గజలక్ష్మి దీపం కూడా పెట్టాను. రొటీన్గా మామూలుగా 2 కుందులు పెట్టాను. సో ఉప్పు దీపమును గజలక్ష్మి అమ్మవారి దీపం అయితే పెట్టుకున్నానండి వేరేగా. పాలతో పరమాన్నం చేశాను. పరమాన్నమును దానిమ్మ పిక్కలండి నైవేద్యంగా సమర్పించుకున్నాను. సో ఉప్పు దీపం మీద పసుపు కుంకుమ వేస్తున్నాను. దీపం దగ్గర ఒక పువ్వు కూడా సమర్పించుకున్నాను. ఫ్రూట్స్. నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. magha పౌర్ణమి వచ్చింది, నెక్స్ట్ శుక్రవారం వచ్చింది కదా, చాలా మంచిదండి. శుక్రవారం 4 గంటలకు వచ్చింది కదా. చంద్రుడు అండి, చంద్రుడి దర్శనం కూడా చేసుకుంటున్నాను. అలాగే నైవేద్యం కూడా తులసమ్మ దగ్గర పెట్టానండి. చంద్రుడు వెలుగు వచ్చి పడుతుంది కదా నైవేద్యం, అది చాలా మంచిదండి. మనం అది ఇంట్లో ఫ్యామిలీతో కొంచెం కొంచెం ప్రసాదం తీసుకుంటే చాలా మంచిది. అలా చేసుకున్నాను. వినాయకుడి పూజ కూడా చేసుకున్నానండి. పసుపు గణపతిని తయారు చేసుకున్నాను. ఫస్ట్ వినాయకుడి పూజ అయితే చేసుకున్నానండి. చేసుకొని ఇంకా అమ్మవారికి అభిషేకం కూడా చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అభిషేకం అంటే మంచినీళ్ళు, కొబ్బరి నీళ్ళు, పసుపు, కుంకుమ, గంధమ, ఇంకా పాలు, ఇంకా జ్యూస్తో ఏదైనా పళ్ళు రసాలతో కూడా చేసుకుంటే మంచిది. కాకపోతే నాకు టైం అయిపోయిందండి అప్పటికి. ఈవినింగ్ పూజ కదా, ఉదయం పూజ అయితే ఎంత టైం అయినా ఉంటుంది. కుంకుమ నీళ్ళండి. అమ్మవారికి మళ్ళీ ఇప్పుడు వరలక్ష్మి వ్రతంలో అభిషేకం చేసుకుంటాను, మళ్ళీ ఇప్పుడు చేసుకున్నాను. కొన్ని కొన్ని పూజల్లో ఇలా చేసుకుంటే చాలా మంచిదండి అమ్మవారికి కూడా. మనం రోజు ఎలాగో చెయ్యం కదా, ఇలా చేసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు ఎలాగో చేయము, పర్వదినాల పూటైనా చేసుకుంటే చాలా మంచిదండి.
చూడండి, గంధం నీళ్ళు పడితే అమ్మవారు అంత ఏదో చిన్న కళ వస్తున్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుందండి. లాస్ట్లో కొంచెం పాలు కూడా వేసుకుంటాను. కొబ్బరి నీళ్ళు కూడా వేసుకున్నానండి. కొంచెం నీళ్ళు వచ్చాయి, ఎక్కువైతే రాలేదు. అవే జాగ్రత్తగా ఇంక వేసుకున్నాను. నేను కొట్టేటప్పటికే టక్కుమనేసి పగిలింది, కొన్ని నీళ్ళు ఒలిగిపోయి. నేను ఫస్టే పాలు వేయవలసింది, సో లాస్ట్లో వేసానండి. పక్కనే పెట్టాను, చూసుకోలేదు. ఇప్పుడైతే లక్ష్మీ అష్టోత్తరాలు చదువుతున్నానండి. లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకొని చిట్టి గవ్వలండి, చిట్టి గవ్వలు, గోమతి చక్రాలు ఉన్నాయండి. చూడండి, చిట్టి గాజులు, చిట్టి గవ్వలు, గోమతి చక్రాలు అమ్మవారిని అయితే ఇలా ఉంచుకున్నాను. సో నా వీడియో అయితే ఇదండి. చాలా బాగా పూజ అయ్యింది, నాకైతే ప్రశాంతంగా అయ్యిందండి. ఏ చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా ఆ రోజు పూజ సరిగ్గా చేసుకోలేదేమో అనిపిస్తుంది. సో నాకైతే ఇంకా ప్రశాంతంగా చేసుకున్నాను. మన దీపవర్ణ అయితే చదువుకుంటున్నానండి. నా దగ్గర అయితే 3 రకాల పువ్వులు ఉన్నాయి, 32కి ఇంకెక్కువే ఉన్నాయి. సో వాటితో అయితే నేను మన దీపవర్ణ కూడా చదువుకుంటున్నానండి. మన దీపవర్ణ అయితే అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే magha పూర్ణిమ.
లలిత సహస్రనామాలు చదువుకుంటున్నాను.
నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మణిదీపవర్ణి కూడా చదువుకున్నాను. 3 రకాల పువ్వులతో 3 సార్లు పారాయణ చేస్తాను.
లలిత అమ్మవారి ఫోటోకి అయితే ఒక దండ అయితే వేసానండి.
నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి.
చూడండి, అమ్మవారికి ఎండు పువ్వులు పెట్టగానే చూడండి ఎంత బాగున్నారో కదా.
అమ్మవారిని అయితే గవ్వలు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు వేసుకున్నాను. అమ్మవారిని పెట్టాను అలాగా
గులాబీ కూడా ఒకటి పెట్టాను.
అండి.
సో నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి.
పాలతో పరమాన్నం చేశాను.
ఎంతో ఇష్టమైన పరమాన్నం కూడా చేసుకున్నాను.
ఇంకా ఫ్రూట్స్ అయితే ఇక్కడ పెట్టానండి.
అమ్మవారికి పాలతో చేసింది. ఫ్రూట్స్ పళ్ళు కూడా సమర్పించుకున్నానండి.
ఇంకా అక్కడ ప్లేస్ కూడా చాలేదని
ఇది నా magha పౌర్ణమి శుక్రవారం పూజ.
దానిమ్మ పిక్కలు ఒలిసి ఇంకా అమ్మవారికి సమర్పించుకున్నాను.
నేనైతే ఇలా చేసుకున్నాను. ఇంకా అమ్మవారి ప్రతిమ కూడా పెట్టానండి పక్కనే, చూసారా? చాలా కళగా ఉన్నారు. నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు తీస్తాను, సో ఇప్పుడు కూడా తీసి దేవుడి దగ్గర ఉంచుకున్నాను.
మా దేవుడి గది.
మా పూజ గది అయితే ఇదండి. ఒకసారి డీటెయిల్గా పూజ గది ఒకసారి వీడియో తీస్తాను, ఏమేమి ఉంచానా ఏం పెట్టాను అనేసి. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారు. ఇదండి నా పూజ వీడియో. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. చాలామంది వీడియోలు కూడా ఇప్పుడు చూస్తున్నారు, బాగున్నాయండి అనేసి అంటున్నారు. Thanks అండి. నేను వచ్చి లలిత సహస్రనామాలు ఇంకా స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా సాటర్డే కూడా ఉందండి. చాలామంది సాటర్డే కూడా చేస్తున్నారు. నేనైతే శుక్రవారం కలిసి వచ్చింది కదా అనేసి శుక్రవారం చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.